నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కెసిఆర్ కుటుంబంపై తీవ్రంగా మండిపడ్డ కాంగ్రెస్ నేత గజ్జలకాంతం కాళేశ్వరం అవినీతి కేసులో కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ జరిపి తీహార్ జైలుకు పంపాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక కోటి యాభై లక్షల కోట్లు నిర్మాణ వ్యయం పేరుతో లక్షా పదిహేను వేల కోట్లు కెసిఆర్ దోచుకున్నారన్నారు.
అయితే మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వస్తే, తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుపడతారనుకున్నటువంటి బాగుపడతారనుకుని తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల ప్రజలు తెలంగాణ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు మరి వాళ్ళు చదువులను పక్కకు పెట్టి మాకు తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తే అన్న లక్ష్యం మీద ఉద్యమాలు చేయడం జరిగింది. ఉద్యోగ సంఘాలు ఇటు తెలంగాణ ప్రజా సంఘాలు చేసి చైర్మన్గా నేను, కోదండరామ్ గారు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం అయితే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అన్ని రకాలుగా మరి తెలంగాణ బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, విద్యార్థులు బాగుపడతారు అనే లక్ష్యంతో తెలంగాణ కోసం ఉద్యమాలు చేయడం జరిగింది. తెలంగాణ కోసం ఎవరో ఒకరు చేస్తే తెలంగాణ రాలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా తెలంగాణలో కీలక పాత్ర వహించాం. తెలంగాణ రాష్ట్రం రావడం కోసం మరి ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. నాలుగు కోట్ల ప్రజలు ఉద్యమం చేస్తే శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఆత్మ బలిదానమైనాక తర్వాత సోనియా గాంధమ్మ చలించిపోయి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రజలు తెలంగాణ రాష్ట్రం కావాలంటున్నారు అంటున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందని చెప్పి సోనియా గాంధమ్మ తెలంగాణ ఇచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత కెసిఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి జరిగిందంటే కెసిఆర్ కుటుంబానికి మరి వాళ్ళ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు వచ్చాయి. కెసిఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, కేటీఆర్ మంత్రి అయ్యాడు, హరీష్ రావు మంత్రి అయ్యాడు, సారీ ఐదు, కవిత ఎంపీ అయింది, సంతోష్ రావు రాజ్యసభ సభ్యుడయ్యాడు. ఇయర్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వీళ్లకు పదవులు వచ్చాయి, వీళ్లకు ఉద్యోగాలు వచ్చాయి. కానీ తెలంగాణ ఉద్యమకారులకు ఉద్యోగాలు రాలేదు. తెలంగాణ కోసం కొట్లాడిన విద్యార్థులకు ఉద్యోగాలు రాలేదు. మరి ఈ ఇంటి ఐదుగురికి ఉద్యోగాలు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పు అప్పయింది. తెలంగాణ రాష్ట్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పయింది. దాంట్లో మూడు లక్షల కోట్లు కెసిఆర్ కుటుంబం దోసుకున్నది. ఇయలో కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కోటి నలభై లక్షల రైతు కుటుంబాలు బాగుపడతాయి, కోటి నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయని చెప్పిండు కెసిఆర్. ఇయలో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి ఇంజనీర్లు లేరు. K C R engineer, K C R chief engineer, K C R నిర్మాత, కేసీఆర్ మొత్తం కాల కర్మ అంతా నేనే అని కెసిఆర్ చెప్పుకున్న మాట ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాళేశ్వరం ప్రాజెక్టుకంతా నేనే, అని చెప్పుకున్నాడు కెసిఆర్. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు చూడడానికి కోసం బస్సులు పెట్టి దాన్ని టూరిజం చేశాడు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇది కెసిఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కెసిఆర్ చేశాడు. ఇది మీకు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇది నేను చెప్పేది కొత్తగా ఏమి లేదు. ఇలా మేడిగడ్డ కూలిపోయింది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ఖర్చు అంత ఎంత? ముప్పై ఐదు వేల కోట్లు. కానీ లక్ష యాభై వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు అయిందని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద లక్ష పదిహేను వేల కోట్లు కెసిఆర్ కుటుంబం దోసుకున్నది. కెసిఆర్ ముఖ్యమంత్రిగా లక్ష పదిహేను వేల కోట్లు దోసుకున్నాడు. దాంట్లో మొత్తం దానికి అయింది లక్ష యాభై వేల కోట్లు. లక్ష యాభై వేల కోట్లలో ముప్పై ఐదు వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి అయింది. మొత్తం మేడిగడ్డ, మల్లన్న సాగరు, ఇంకా చిన్న చిట్కా కాలువలు, ప్రాజెక్టులు అవన్నీ కట్టడానికి ముప్పై ఐదు వేల కోట్లు. కానీ దాని లెక్క ఏమని చూపించాడు కెసిఆర్? లక్ష యాభై వేల కోట్లు అయింది కాళేశ్వరం ప్రాజెక్టు అంటే లక్ష పదిహేను వేల కోట్లు కెసిఆర్ దోసుకున్నాడనే విషయం తెలిసిపోయింది. అయ్యో, నేను చెప్తున్న విషయం కాదు ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కమిషన్ వేయడం జరిగింది. జస్టిస్ ఘోష్ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్కే మొత్తం విచారణ బాధ్యతలు అప్పచెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం విచారణ చేసినాక మొత్తం విచారణ చేసి ఆ నివేదికను ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది కమిషన్. ప్రభుత్వానికి ఎప్పుడైతే ఆ నివేదిక అందజేశారో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ నివేదికను అసెంబ్లీలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అన్ని పార్టీలకు కూడా కాపీలు ఇవ్వడం జరిగింది. అందులో ఏం జరిగిందో మరి ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ తెలియవలసిన అవసరం ఉందని చెప్పి ఆ నివేదిక పూర్తిగా అసెంబ్లీలో అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఆ నివేదికను నిండు అసెంబ్లీలో ఆ నివేదికలో ఏమొచ్చింది, ఆ కమిషన్ ఏం రిపోర్ట్ చేసింది అనేది పూర్తి స్థాయిలో పాఠం చదివాడు.
అది లక్ష యాభై వేల కోట్ల అయింది అని చెప్పి, దాంట్లో లక్ష పదిహేను వేల కోట్లు దోపిడీ జరిగిందని చెప్పి జారీగా క్లియర్గా దాంట్లో ఉంది. తర్వాత హరీష్ రావు గారు హరీష్ రావు గారు కమిషన్ కమిషన్ పిలిపించింది. విచారణ పిలిపిస్తే కమిషన్ ముందట ఏం చెప్పాడు హరీష్ రావు గారు? ఆనాడు ఇరిగేషన్ మంత్రి ఏం చెప్పాడంటే, అయినా లిఖితపూర్వకంగా రాసిచ్చింది అది, నేను చెప్ నేను చెప్పడం ఏం లేదు. హరీష్ రావు గారు ఏమన్నాడంటే, ఇది నాకు ఏం సంబంధం లేదు, ఇది ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, కేసీఆర్ మా కేటీఆర్కే మా బామ్మర్దిగా తెలుసు తప్ప నాకేమీ సంబంధం లేదు దీంట్లో, ఇది వాస్తవమే, ఇట్లా మొత్తము కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది వాస్తవమే, దీంట్లో లక్ష నలభై వేల కోట్లు లక్ష పదిహేను వేల కోట్లు వాస్తవం మిషన్ జరిగింది.